హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to my channel. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం vinayaka chavithi ఏ తేదీన రానుంది, chavithigadiyalu ఎప్పటి వరకు ఉన్నాయి, వినాయక విగ్రహం ఎప్పుడు పీఠం మీద ఏర్పాటు చేసుకోవాలి, ఈ విషయాల గురించిన పూర్తి వివరాలని ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ వాల్యుబుల్ అభిప్రాయాల్ని కామెంట్ చేసేయండి. ఆగస్టు నెల ఇరవై ఏడవ తేదీ vinayaka chavithi రానుంది. chavithigadiyalu మధ్యాహ్నం పగలు రెండు గంటల వరకు ఉంటాయి. ఈరోజు రాహుకాలం వచ్చేసి పగలు పన్నెండు గంటల నుంచి ఒకటిన్నర వరకు, యమగండం ఏడున్నర నుంచి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. కనుక శుభ సమయాలు ఉదయం ఐదున్నర నుంచి ఏడున్నర లోపు, తరువాత తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల లోపు విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలి. వ్రతాన్ని పూజని రెండు గంటల లోపు పూర్తి చేసుకోవాలి. స్వామివారికి నైవేద్యాన్ని సమర్పించి కథ చదువుకొని టెంకాయ కొట్టుకొని వ్రతాన్ని పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. స్వామివారికి వినాయక చవితికి సంబంధించిన వ్రత కథ, పూజా వస్తువులు అన్నీ కూడా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు విజిట్ చేసేయండి. మీకు ఏదైనా సందేహాలు ఉన్నా అలాగే మీ వాల్యుబుల్ అభిప్రాయాల్ని కామెంట్ చేసేయండి. నేను మీ Jyotsna Balasubrahmanyam. Thanks for watching.